అందరికీ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. అయితే ఈనాడు కార్యక్రమం మీకు స్వాగతం చెప్తుంది శ్రీ గిరిరాగ స్రవంతి అనే బ్యానర్. దీని గురించి మెల్లిగా మాట్లాడుకుందాము. అయితే మీకు చాలా సుపరిచితులైన తండ్రి కొడుకులు గాయకులు ఈ మధ్యన ప్రతి స్టేజ్ మీద పాడుతూ ఉన్నారు. అటు శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి కానీ, మధురవీణ మ్యూజికల్స్ కానీ, స్వరకళ్యాణి ఆర్ట్స్ కానీ, ఇంకా జ్ఞానవల్లి క్రియేషన్స్ కానీ, అలాగా different different banners, different different stages మీద పాడుతున్నారు. వారెవరో కాదండి, తాడిమేటి Nagabhushanam గారు అండ్ తాడిమేటి శ్రీకాంత్ గారు. Oh, don't forget you, వారి వారసుడు అంటే Nagabhushanam గారి వారసుడు శ్రీహాస్. దామా పైకి దా, come. So the three generations, Tadimeti వారి త్రీ జనరేషన్స్ ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారండి. వారు ఈనాడు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. అయితే శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి ఫౌండర్ సెక్రటరీ అయిన శ్రీ వైఎస్ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారు వారి కుటుంబ నూతన సంస్థని ఈరోజు ఆరంభిస్తున్నారు. సో ఆ వేడుకలో మనందరం పాల్గొంటున్నాము. సో ఫస్ట్ ముందుగా అందరికీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ congratulations and all the best. ఈనాడు ఈ కార్యక్రమం తర్వాత మీరు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు మీ బ్యానర్లో చేసుకుంటూ అలాగే వేరే వేరే బ్యానర్స్లో కూడా పాడుతూ ఉండాలి. సో ఈ యొక్క సంస్థ ఉద్దేశం ఏంటి అనేది మన శ్రీకాంత్ మాట్లాడతాడు. ఆలోగా లేడీస్ అందరూ కూడా జ్యోతి ప్రకాశనం చేసేయండి. మేడం హరిణి మమ్మీ, అందరూ కుటుంబ సభ్యులు అందరూ నుంచోవచ్చు.
Hello, thank you so much Veenakka for that initial introduction. ఇప్పుడు తెలుస్తుందండి ప్రోగ్రామ్ని చేయాలంటే, ఆర్గనైజ్ చేయాలంటే ఎంత గట్స్ కావాలి, ఎంత కోఆర్డినేషన్ కావాలి, ఎంత ఓపిక కావాలి, అవన్నీ ఇప్పుడు తెలుస్తున్నాయి. So as you all can see, we started our new banner Sri Giriraga Sravanthi. So శ్రీలో అందరి పేర్లు, ఇప్పుడు నా పేరు శ్రీకాంత్, మా ఆవిడ పేరు హరిణిశ్రీ, మా అబ్బాయి పేరు శ్రీహాస్. సో ముగ్గురి పేర్లలోంచి శ్రీ వచ్చింది. సో గిరి ఆబ్వియస్లీ మా అమ్మగారి పేరు గిరిజ, సో అందులోంచి గిరి వచ్చింది. So obviously we want to start a musical journey. So రాగా, దాంట్లో మా నాన్నగారి పేరు నాగభూషణంలో Naga is something sounding similar to Naga also. So అట్లా రాగా. స్రవంతి వచ్చి మా అక్క పేరు, సో మా ఇంటి ఆడపడుచు. So we wanted to have her name as part of our beautiful musical journey. So Sri Giriraga Sravanthi.
We would want to welcome everyone and definitely to mention Ramakrishna uncle, చాలా పెద్ద సపోర్ట్ మాకు. అలానే ఇవాళ వీణక్క అండ్ మా ఎంతో బెస్ట్ ఫ్రెండ్ వినయ్ బాబు గారు.
నాకు ఈరోజే తెలిసింది వినయ్ బాబు నీ బెస్ట్ ఫ్రెండ్ అని.
నా మ్యూజికల్ జర్నీలో ఇట్లా అయింది. అండ్ టు మెన్షన్, సో ఇంకోటి ఏంటంటే ఈ musical journey, starting of my musical journey actually to be frank, నేను I think about 2005 అట్లా. సో నా ప్రథమ గురువులు అని చెప్పుకునే వాళ్ళలో ఇద్దరు మెయిన్, కమల శాస్త్రి ఆంటీ, తర్వాత ఉదయ్ అక్క. సో ఇవాళ ఆవిడ కూడా వస్తున్నారు మా దగ్గరికి. So we are very fortunate and I'm very fortunate ఈ స్టేజ్లో ఇప్పుడు ఇట్లా ఉన్నానంటే వీళ్ళందరి బ్లెస్సింగ్స్ అండ్ లెసన్స్ అండ్ వాళ్ళ నుంచి నేర్చుకున్న చాలా ఉంది. So and there is more to learn and hoping to have wonderful journey. And along ఈ జర్నీలో మాతో పాటు స్వరకళ్యాణి గారు కానీ మన ఇంకా పెద్ద పెద్ద సింగర్స్ చాలామంది ఉన్నారు, జ్యోతిలత గారు. సో ఇప్పుడు నేను మెన్షన్ చేసి పేర్లు మిస్ అయితే నాకు భయం. <laughs> సో అందుకని నేను కొంచెం అంటే I mean there are many people, so don't mind that if I missed anyone. And ఇవాళ ఈ కార్యక్రమానికి మేము పిలిచాము అందరినీ, అందరూ వస్తారు. సో ఇది మా ప్రథమ కార్యక్రమం. So we want everyone to be part of it. And మా పిల్లలు ఉన్నారు, మా అబ్బాయి, మా అమ్మాయి, మా అక్క వాళ్ళ అమ్మాయి అండ్ మా బావ, కజిన్ బావ వాళ్ళ అబ్బాయి. సో వీళ్ళ డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి. సో we have mixed ఇవాళ. So I hope you all will enjoy this wonderful evening and bless us. Thank you.
యాక్చువల్గా శ్రీకాంత్ లాస్ట్ ఇయర్ నవంబర్ 9th మా అమ్మగారి బర్త్డే, 70th birthday చేసాం మేము. సో ఆ కార్యక్రమంలో శ్రీకాంత్ సింగర్గా ఆ రోజు వర్కింగ్ డే అయినా కూడా మా కోసం వచ్చారు. సో మా అమ్మగారు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే అసలు ఫ్యాన్ అయిపోయారనమాట. తన సింగింగ్ ఎబిలిటీకి ఎంత చక్కగా పాడారని ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే వీరి అమ్మగారి బర్త్డే రోజున నేను రావడం అనేది నాకు కూడా చాలా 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 సంతోషం.
ఇద్దరు ఒక్కొక్కరికొకరు క్లాప్స్ కొట్టుకోండి.
సో మా వాగ్దేవి ఆర్ట్స్ అలాగే అనుష కూడా కోఆర్డినేట్ చేశారు. అనుష మ్యూజికల్స్ మీద ఆ బ్యానర్ మీద చేశాము. So thank you so much and I wish you this wonderful banner will conduct many more events with the blessings of Shri YS Ramakrishna గారి ఆధ్వర్యంలో. అలాగే అమ్మగారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే నేను ఎందుకే బర్త్డే అని అంటాను, ఎందుకంటే వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అదిగో అక్కడ కూర్చొని ఉన్నారు అనుకోవాలి మనం అంతా. ఓకేనా? Thank you, all the best my తమ్ముడు.
సో ఒక్కసారి జరిగి మన Audience అందరికీ మీ ఫ్యామిలీ ఫోటో కూడా చూపిద్దాం.
Thank you, thank you so much.
మెల్లిమెల్లిగా వస్తూ ఉంటారు. ఇవాళ సింగర్సే కాదండి, వాళ్ళ ఫ్యామిలీలో కూడా సింగింగ్ టాలెంట్ ఉంది, సింగింగ్ అండ్ డాన్స్. సో ఈనాటి కార్యక్రమం వాళ్ళు ఒక పండగలాగా చేసుకుంటున్నారు. It's not commercial program or anything, it is just for fun and all the talents will come out shortly in front of you.
Yeah, to mention మా పెద్దత్తయ్య, ఆవిడ కూడా మంచి singer. So and we have మా cousin sister Jyotsna, Sujatha.
We will not forget.
So we'll have everyone coming one after the other and we'll have అందరం కలిసి హాయిగా ఈ సాయంత్రాన్ని ఆనందిద్దాం. So we welcome all the singers. So ఇవాళ అందరూ వచ్చిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా పాడుకుని మమ్మల్ని బ్లెస్ చేసి మా గోయింగ్ ఫార్వర్డ్ ప్రోగ్రామ్స్ కూడా ఒక థీమ్ తోటి అనుకుంటున్నాం. So we'll let you guys know and hopefully that way మంచిగా అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
So ఒక బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ తోటి మనం వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాము. కార్యక్రమం ఎప్పుడు మనం మొదలు పెట్టుకునేటట్టు గణపతి శ్లోకంతో మన వైఎస్ రామకృష్ణ గారు మొదలు పెట్టాలని. ఆహా, మీ ద్వారానే the first song in the banner మీరే పాడాలి, శ్లోకం మీరే పాడాలి అని పట్టుపట్టాడు శ్రీకాంత్. సో గణపతి శ్లోకం తర్వాత సాయిబాబా మీద పాట, తర్వాత వినాయకుడి పాటతోటి మన శ్రీకాంత్ వచ్చేస్తాడు మన ముందుకి.
So all the best Tadimeti family for a prosperous career in this music line. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.